Hi friends, welcome to my channel Sreelu Kancharla. ఆషాఢ మాసంలో దుర్గమ్మ ఆరాధన ఎందుకంత ప్రాధాన్యత? ఆషాఢమాసం వచ్చిందంటే చాలు ఎన్నడూ లేని విధంగా ఇంద్రకీలాద్రిపై భక్తులు కిటకిటలాడుతారు. మేళతాళాలతో వచ్చి దుర్గమ్మకు సారె సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు. శాకాంబరీ దేవి ఉత్సవాలు ఎందుకు? దేవీ భాగవతం, మార్కండేయ పురాణం ప్రకారం కనకదుర్గ అవతారానికి పూర్వం అమ్మవారు శాకాంబరిగానే అవతరించిందనడానికి ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. ఒకప్పుడు భూలోకంలో వర్షాలు లేక, పంటలు పండక అనావృష్టి సంభవించిందట. ప్రజల బాధలు చూడలేక ఋషులు జగన్మాతను ప్రార్థించినప్పుడు అమ్మవారు శతాక్షీదేవిగా అవతరించిందట. ఆ దేవి తన దేహం నుంచి శాకములను, కూరగాయలను సృష్టించి ప్రజల ఆకలిని తీర్చడం వల్ల శాకాంబరిగా పూజలు అందుకుందంట. అందుకే దుర్గాదేవిని ఈ ఆషాఢంలో శాకాంబరిగా కొలుస్తారని చెబుతుంటారు. ఇంద్రకీలాద్రిపై జూలై పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు శాకాంబరీదేవి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించే ఈ ఉత్సవాలలో మొదటి రోజు ఆకుకూరలు, రెండవ రోజు కూరగాయలు, మూడవ రోజు వివిధ రకాల ఫలాలతో ఆలయాన్ని, దుర్గమ్మను అలంకరిస్తారు. వాటన్నింటినీ కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాలకు చెందిన రైతులు, వ్యాపారులు అందించడం విశేషం. అలా వినియోగించిన కూరగాయలను తర్వాత భక్తులకు కదంబ ప్రసాదంగా పంపిణీ చేస్తారు. అండి శాకాంబరిదేవి కథ. Like and share and subscribe. Thank you. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.